మన ఇంట్లో చెడు జరగబోయే ముందు లేదంటే దరిద్రం పట్టబోయే ముందు కొన్ని సంకేతాలు మనకు ముందుగానే వస్తాయి. వాటిని మనం అశ్రద్ధ చేసి తేలిగ్గా తీసుకోకూడదు. ఎందుకంటే వాటి అర్థం ఇంట్లో నెగిటివ్ వైబ్స్ ఎక్కువయ్యాయని. మరి ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో అకారణంగా గొడవలు జరుగుతాయి. అంతదాకా సక్రమంగా జరిగే పనులు కుంటబడతాయి. పరిస్థితులు డబ్బు బాగా ఖర్చయ్యే విధంగా వస్తాయి. వస్తుందనుకున్న డబ్బు ఆగుతుంది. చిన్న చిన్న పనులకు కూడా ఎక్కువ సమయం పట్టడం, డబ్బు ఎక్కువగా ఖర్చు అవ్వడం జరుగుతుంది. గాజు వస్తువులు పగలడం, తలుపులు కిటికీలు తెరిచి మూసే సమయంలో శబ్దం రావడం, ఏదో తెలియని ఒక బాధ మనల్ని వెంటాడటం, ఇంట్లో ఉన్నంతసేపు విపరీతంగా తలనొప్పి రావడం, తరచూ పాలు పొంగి నేలను తాకడం, లేదంటే పాలు ఇంకి మాడిపోవడం లాంటివి జరుగుతాయి. కొన్ని రకాల కలలు కూడా కలగబోయే దారిద్ర్యాన్ని సూచిస్తాయి. అవి ఏంటి అంటే ఇంట్లో పసుపంతా క్రింద పడిపోయినట్లు అయిపోయినట్లు, మనీ పర్సు ఖాళీ అయినట్లు, మొక్కలు పూలు వాడినట్లు, ఉంటున్న ఇంట్లో దొంగలు పడి మొత్తం దోచుకెళ్ళినట్లు, ఉంటున్న ఇల్లు కన్నా చాలా చిన్న ఇంట్లో ఉన్నట్లు, నలుపు వస్తువులు కనిపించడం, నల్లని వస్త్రాలు ధరించి మనకు మనమే కలలో కనిపించడం, మనం ఎవరికైనా డబ్బు ఇస్తున్నట్లుగా కనిపించడం, వికారమైన ఆకారం కలలో కనిపించడం, ఖాళీ పాత్రలు కనిపించడం, చిల్లర పైసలు కనిపించడం, ఇలాంటి కలలన్నీ రాబోయే దరిద్రాన్ని సూచిస్తాయి. కాబట్టి ఇలాంటి సంకేతాలు ఇంట్లో కనిపిస్తున్నప్పుడు ఇంట్లో పెరిగిపోయిన నెగిటివ్ ఎనర్జీని పారద్రోలాలి. ఇందుకోసం ఇల్లంతా బూజులు సాలిగుడ్లు లేకుండా శుభ్రంగా ఉంచుకోవడం, ఇంటిని శుభ్రం నీటిలో అప్పుడప్పుడు రాళ్ల ఉప్పు పసుపు వేస్తూ శుభ్రపరచడం, నిత్యం ఇంట్లో దీపం వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం, ఇల్లు ఎల్లప్పుడూ సువాసనలు వెదజల్లుతూ పరిమళభరితంగా ఉంచడం, ఇంట్లో వస్తువులు దుస్తులు ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఇంటిని ఆర్గనైజ్డ్గా ఉంచుకోవాలి. ఇలాంటి పనులు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ప్రారదోలి ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ని ఆకర్షిస్తాయి. అలాగే తరచూ ఆలయాలను సందర్శించడం, సదా దైవనామస్మరణ చేయడం, సర్వం మాకు తోడుగా రక్షగా ఉండి రాబోయే సమస్యల్ని ఎదుర్కొనే శక్తిని ధైర్యాన్ని మాకు ప్రసాదించు స్వామి మీదే భారమని భగవంతుణ్ణి శరణు వేయటం చేయాలి.